భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై రెండు యొక్క స్పష్టమైన వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. ఆర్టికల్ మూడు వందల యాభై రెండు అత్యవసర పరిస్థితి ప్రకటన. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై రెండు అనేది అత్యవసర పరిస్థితుల అధ్యాయం కింద అత్యంత ముఖ్యమైన మరియు శక్తివంతమైన నిబంధనలలో ఒకటి. ఇది భారత రాష్ట్రపతి జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించగల పరిస్థితులు మరియు విధానాలతో వ్యవహరిస్తుంది. ఈ ఆర్టికల్ కింద ఒక ప్రకటన దేశం యొక్క సాధారణ పనితీరును నాటకీయంగా మారుస్తుంది, ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం జాతీయ భద్రతను కాపాడటానికి ఎక్కువ అధికారాన్ని పొందేందుకు అనుమతిస్తుంది. అందువల్ల ఆర్టికల్ మూడు వందల యాభై రెండు దుర్వినియోగాన్ని నివారించడానికి వివరణాత్మక తనిఖీలు, బ్యాలెన్స్లు మరియు విధానాలతో రూపొందించబడింది. అత్యవసర పరిస్థితిని ప్రకటించడానికి కారణాలు. ఆర్టికల్ మూడు వందల యాభై రెండు ఒకటి ప్రకారం భారతదేశ భద్రత లేదా దాని భూభాగంలోని ఏదైనా భాగం ముప్పులో ఉందని రాష్ట్రపతి సంతృప్తి చెందితే జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించవచ్చు. అటువంటి ముప్పు వీటి నుండి తలెత్తవచ్చు. ఒకటి. యుద్ధం. రెండు. బాహ్య దురాక్రమణ. మూడు. సాయుధ తిరుగుబాటు. ఇంతకుముందు అంతర్గత గందరగోళం అనే పదాన్ని ఉపయోగించారు. దీనిని దుర్వినియోగాన్ని నిరోధించడానికి నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా సాయుధ తిరుగుబాటు ద్వారా భర్తీ చేశారు. రాష్ట్రపతి మొత్తం భారతదేశం లేదా ఒక నిర్దిష్ట ప్రాంతానికి మాత్రమే అత్యవసర పరిస్థితిని ప్రకటించవచ్చు. వాస్తవంగా సంభవించే ముందు అత్యవసర పరిస్థితి. నిబంధన ఒకటి కి వివరణ ప్రకారం నిజమైన యుద్ధం, దురాక్రమణ లేదా సాయుధ తిరుగుబాటు జరగడానికి ముందే అత్యవసర పరిస్థితిని ప్రకటించవచ్చు. అటువంటి ముప్పు ఆసన్నమైందని అధ్యక్షుడు విశ్వసిస్తే అతను ఒక ప్రకటన జారీ చేయవచ్చు. సంక్షోభ పరిస్థితుల్లో ప్రభుత్వం నివారణ చర్య తీసుకోవడానికి ఈ నిబంధన సహాయపడుతుంది. అత్యవసర పరిస్థితిని మార్చడం లేదా రద్దు చేయడం. ఏదైనా అత్యవసర ప్రకటనను తరువాత మరొక ప్రకటన జారీ చేయడం ద్వారా మార్చవచ్చు లేదా రద్దు చేయవచ్చు అని నిబంధన రెండు పేర్కొంది. ఇది మారుతున్న జాతీయ పరిస్థితుల ఆధారంగా వశ్యతను అనుమతిస్తుంది. కేంద్ర మంత్రివర్గం పాత్ర. అత్యంత కీలకమైన రక్షణలలో ఒకటి నిబంధన మూడు లో కనిపిస్తుంది. ప్రధానమంత్రి మరియు కేబినెట్ హోదా గల మంత్రులతో కూడిన కేంద్ర మంత్రివర్గం వ్రాతపూర్వక సిఫార్సు ఇవ్వకపోతే అధ్యక్షుడు అత్యవసర ప్రకటనను జారీ చేయలేరు. ఇది ఏకపక్షంగా లేదా సరైన సంప్రదింపులు లేకుండా నిర్ణయాలు తీసుకోకుండా నిరోధిస్తుంది. పార్లమెంటరీ ఆమోదం మరియు వ్యవధి. ఒక ప్రకటన జారీ చేసిన తర్వాత దానిని పార్లమెంటు ఉభయ సభల ముందు ఉంచాలి. పార్లమెంటరీ ఆమోదం లేకుండా అత్యవసర అధికారాలు కొనసాగవు.
పార్లమెంటరీ తీర్మానాల ద్వారా దానిని ఆమోదించకపోతే అత్యవసర పరిస్థితి ఒక నెల తర్వాత ముగుస్తుంది. ఆ సమయంలో లోక్సభ, ప్రజాసభ రద్దు చేయబడి రాజ్యసభ మాత్రమే దానిని ఆమోదిస్తే అత్యవసర పరిస్థితి తాత్కాలికంగా కొనసాగుతుంది. కొత్తగా ఎన్నికైన లోక్సభ సమావేశమైన తర్వాత ప్రకటనను ఆమోదించడానికి దానికి ముప్పై రోజులు సమయం లభిస్తుంది. లేకుంటే అది స్వయంచాలకంగా ముగుస్తుంది. ఆరు నెలల పొడిగింపులు. ఆమోదం పొందిన తర్వాత అత్యవసర పరిస్థితి ఆరు నెలల పాటు ఉంటుందని నిబంధన ఐదు పేర్కొంది. ఈ వ్యవధి తర్వాత దీనిని పదే పదే పొడిగించవచ్చు, కానీ పార్లమెంటు ఉభయ సభలు ప్రతి ఆరు నెలలకు ఒకసారి కొత్త తీర్మానాలను ఆమోదించినట్లయితే మాత్రమే. మళ్లీ లోక్సభ మధ్యలో రద్దు చేయబడితే నిబంధన నాలుగు మాదిరిగానే ప్రత్యేక తాత్కాలిక ఏర్పాట్లు ఉన్నాయి. ప్రత్యేక మెజారిటీ అవసరం. అత్యవసర పరిస్థితిని ఆమోదించడం మరియు పొడిగించడం రెండింటికీ నిబంధన ఆరు కి ప్రత్యేక మెజారిటీ అవసరం. మొత్తం సభ్యత్వంలో మెజారిటీ మరియు హాజరై ఓటు వేసే సభ్యులలో కనీసం మూడింట రెండు వంతుల మంది మెజారిటీ అవసరం. ఈ కఠినమైన అవసరం అత్యవసర అధికారాలను విస్తృత రాజకీయ ఏకాభిప్రాయంతో మాత్రమే ఉపయోగించాలని నిర్ధారిస్తుంది. అత్యవసర పరిస్థితిని ముగించడానికి లోక్సభ అధికారం. నిబంధన ఏడు లోక్సభ ఎప్పుడైనా అత్యవసర పరిస్థితిని ముగించడానికి అనుమతించడం ద్వారా ప్రజాస్వామ్య నియంత్రణను బలపరుస్తుంది. అత్యవసర పరిస్థితిని లేదా దాని కొనసాగింపును తిరస్కరించే తీర్మానాన్ని ఆమోదించినట్లయితే రాష్ట్రపతి దానిని వెంటనే రద్దు చేయాలి. అత్యవసర పరిస్థితిని సమీక్షించడానికి ప్రత్యేక సమావేశం. క్లాజు ఎనిమిది మరొక రక్షణను అందిస్తుంది. అత్యవసర పరిస్థితిని ముగించడానికి చర్చను కోరుతూ లోక్సభ సభ్యులలో కనీసం పదోవంతు మంది వ్రాతపూర్వక నోటీసుపై సంతకం చేస్తే, సభ సమావేశాల్లో ఉంటే నోటీసు స్పీకర్కు ఇవ్వబడుతుంది. సభ సమావేశాల్లో లేకపోతే నోటీసు రాష్ట్రపతికి ఇవ్వబడుతుంది. తీవ్రంగా అత్యవసర పరిస్థితి నిరంతరం ప్రజాస్వామ్య పరిశీలనకు లోబడి ఉండేలా చూసుకోవడానికి పద్నాలుగు రోజుల్లోపు ప్రత్యేక సమావేశం నిర్వహించాలి. ఇది అత్యవసర పరిస్థితి నిరంతరం ప్రజాస్వామ్య పరిశీలనకు లోబడి ఉండేలా చేస్తుంది. బహుళ ప్రకటనలు జారీ చేయడం. చివరగా, మరొక అత్యవసర పరిస్థితి ఇప్పటికే అమలులో ఉన్నప్పటికీ అధ్యక్షుడు వివిధ కారణాలపై యుద్ధం, బాహ్య దురాక్రమణ, సాయుధ తిరుగుబాటు లేదా వీటి యొక్క ఆసన్న ప్రమాదం వేర్వేరు అత్యవసర ప్రకటనలను జారీ చేయవచ్చని నిబంధన తొమ్మిది పేర్కొంది. ముగింపు. తీవ్రమైన బెదిరింపుల సమయంలో దేశాన్ని రక్షించడానికి ఆర్టికల్ మూడు వందల యాభై రెండు కేంద్ర ప్రభుత్వానికి అసాధారణ అధికారాలను మంజూరు చేస్తుంది. అయితే రాజ్యాంగం ఈ అధికారాన్ని బలమైన ప్రజాస్వామ్య రక్షణలతో జాగ్రత్తగా సమతుల్యం చేస్తుంది. కేబినెట్ ఆమోదం, ప్రత్యేక మెజారిటీ ద్వారా పార్లమెంటరీ ఆమోదం, ఆవర్తన సమీక్ష మరియు ప్రకటనను రద్దు చేయడానికి లోక్సభ సామర్థ్యం అవసరం చేయడం ద్వారా ఆర్టికల్ మూడు వందల యాభై రెండు జాతీయ భద్రతను కాపాడుతున్నప్పటికీ ప్రజాస్వామ్య విలువలు మరియు పౌర స్వేచ్ఛలు అనవసరంగా రాజీ పడకుండా చూస్తుంది. అందువలన ఆర్టికల్ మూడు వందల యాభై రెండు భారతదేశ రాజ్యాంగ రూపకల్పన యొక్క బలం మరియు జాగ్రత్త రెండింటినీ ప్రతిబింబిస్తుంది. భారత సంవిధానము భాగము పద్దెనిమిది ఆత్యయిక నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల యాభై రెండు ఆత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము. ఒకటి యుద్ధము వలనగాని, బాహ్య దురాక్రమణ వలనగాని, సాయుధ తిరుగుబాటు వలనగాని భారతదేశము యొక్క లేక దాని రాజ్యక్షేత్రములోని ఏదేని భాగము యొక్క భద్రతకు భంగము వాటిల్లగల తీవ్రమైన ఆత్యయిక పరిస్థితి కలదని రాష్ట్రపతి అభిప్రాయపడినచో, ఆయన అట్టి పరిస్థితి కలదని అధిప్రఖ్యానము ద్వారా యావత్ భారతదేశమును గూర్చిగాని, అధిప్రఖ్యానములో నిర్దిష్టపరచబడునట్టి రాజ్యక్షేత్ర భాగమును గూర్చిగాని ప్రఖ్యానము చేయవచ్చును. విశదీకరణ: యుద్ధము, బాహ్య దురాక్రమణ లేక సాయుధ తిరుగుబాటు సంభవించు అపాయము ఆసన్నమైనదని రాష్ట్రపతి అభిప్రాయపడినచో అది వాస్తవముగా సంభవించుటకు పూర్వమే అట్టి యుద్ధము లేక ఏదేని దురాక్రమణ లేక తిరుగుబాటు వలన భారతదేశము యొక్క లేక దాని రాజ్యక్షేత్రములోని ఏదేని భాగము యొక్క భద్రతకు భంగము వాటిల్లనున్నదని ప్రఖ్యానించు ఆత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము చేయబడవచ్చును. రెండు ఖండము ఒకటి క్రింద జారీ చేయబడిన అధిప్రఖ్యానము తరువాతి అధిప్రఖ్యానము ద్వారా మార్పు లేక ప్రతిసంహరణ చేయబడవచ్చును. మూడు ఖండము ఒకటి క్రింద అధిప్రఖ్యానము లేక అట్టి అధిప్రఖ్యానమును మార్పు చేయు అధిప్రఖ్యానము జారీ చేయబడవచ్చునను కేంద్ర క్యాబినెట్ అనగా ప్రధానమంత్రి మరియు డెబ్బై ఐదవ అనుచ్ఛేదము క్రింద నియమించబడిన క్యాబినెట్ హోదా గల ఇతర మంత్రులతో కూడిన పరిషత్తు యొక్క నిర్ణయము వ్రాతపూర్వకముగా రాష్ట్రపతికి తెలియజేయబడిననే తప్ప ఆయన అట్టి అధిప్రఖ్యానమును జారీ చేయరాదు. నాలుగు ఈ అనుచ్ఛేదము క్రింద జారీ చేయబడిన ప్రతి అధిప్రఖ్యానము పార్లమెంటు యొక్క ప్రతిసదనము సమక్షమున ఉంచబడవలెను మరియు అది ఒక పూర్వపు అధిప్రఖ్యానమును ప్రతిసంహరించు అధిప్రఖ్యానమైననే తప్ప ఒక మాసము ముగియుటకు పూర్వము పార్లమెంటు యొక్క ఉభయ సదనముల తీర్మానముల ద్వారా అది ఆమోదించబడిననే తప్ప ఆ కాలావధి ముగియగానే దాని అమలు ఆగిపోవలెను. అయితే పూర్వపు అధిప్రఖ్యానమును ప్రతిసంహరించు అధిప్రఖ్యానము కానట్టి ఏదేని అధిప్రఖ్యానము లోక్సభ విఘటన చేయబడియుండిన సమయమున జారీ చేయబడినచో లేక ఈ ఖండములో నిర్దేశించబడిన ఒక మాసము కాలావధిలో లోక్సభ యొక్క విఘటన జరిగినచో మరియు ఆ అధిప్రఖ్యానమును ఆమోదించు తీర్మానము రాజ్యసభచే పాస్ చేయబడి ఆ కాలావధి ముగియుటకు పూర్వము అట్టి అధిప్రఖ్యానమునకు సంబంధించిన తీర్మానమేది లోక్సభచే పాస్ చేయబడనిచో లోక్సభ యొక్క పునఃసంఘటనానంతరము దాని మొదటి ఉపవేశనపు తేదీ నుండి ముప్పది దినములు ముగియుటకు పూర్వము లోక్సభ కూడా ఆ అధిప్రఖ్యానమును ఆమోదించు తీర్మానమును పాస్ చేసిననే తప్ప ఆ కాలావధి ముగియగానే ఆ అధిప్రఖ్యానము యొక్క అమలు ఆగిపోవలెను.
ఐదు. అట్లు ఆమోదించబడిన అధిప్రఖ్యానము ఉపసంహరించబడిననే తప్ప ఖండము నాలుగు క్రింద ఆ అధిప్రఖ్యానమును ఆమోదించు రెండవ తీర్మానము పాస్ చేయబడిన తేదీ నుండి ఆరు మాసముల కాలావధి ముగిసిన మీదట దాని అమలు ఆగిపోవలెను. అయితే పార్లమెంటు యొక్క ఉభయ సదనములు అట్టి అధిప్రఖ్యానపు అమలు కొనసాగింపును ఆమోదించు తీర్మానమును పాస్ చేసినచో మరియు అట్లు పాస్ చేసినప్పుడెల్లను ఆ అధిప్రఖ్యానము ప్రతిసంహరింపబడిననే తప్ప ఈ ఖండము క్రింద ఏ తేదీ నుండి అన్యథా దాని అమలు ఆగిపోయి ఉండెడిదో ఆ తేదీ నుండి ఇంకనూ ఆరు మాసముల వరకు అమలునందు కొనసాగవలెను. అంతేకాక అట్టి ఏదైనా ఆరు మాసముల కాలములో లోక్సభ యొక్క విఘటన జరిగినచో మరియు అట్టి అధిప్రఖ్యానము యొక్క అమలు కొనసాగింపును ఆమోదించు తీర్మానము రాజ్యసభచే పాస్ చేయబడి ఆ కాలావధిలో అట్టి అధిప్రఖ్యానపు అమలు కొనసాగింపును గూర్చిన తీర్మానమేదియు లోక్సభచే పాస్ చేయబడనిచో లోకసభ యొక్క పునఃసంఘటనానంతరము అది మొదటిసారిగా ఉపవేశనమగు తేదీ నుండి ముప్పది దినముల ముగియుటకు పూర్వము లోక్సభ కూడా అధిప్రఖ్యానపు అమలు కొనసాగింపును ఆమోదించు తీర్మానమును పాస్ చేసిననే తప్ప ఆ కాలావధి ముగియుగనే ఆ అధిప్రఖ్యానపు అమలు ఆగిపోవలెను. ఆరు ఖండములు నాలుగు మరియు ఐదు నిమిత్తము పార్లమెంటు యొక్క ఏ సదనము చేనైనను ఆ సదనము యొక్క మొత్తము సభ్యులలో అధిక సంఖ్యాకులచే మరియు హాజరై ఓటు చేయుచున్నట్టి ఆ సదనపు సభ్యులలో మూడింట రెండు వంతులకు తక్కువ కాని సంఖ్యాకులచే మాత్రమే ఒక తీర్మానము పాస్ చేయబడవచ్చును. ఏడు పూర్వగామి ఖండములలో ఏమియున్నప్పటికిని ఖండము ఒకటి క్రింద జారీ చేయబడిన అధిప్రఖ్యానమును లేక అట్టి అధిప్రఖ్యానమును మార్పు చేయు అధిప్రఖ్యానమును ఆమోదించకుండా లేక సందర్భానుసారముగా దాని అమలు కొనసాగింపును ఆమోదించకుండా లోక్సభ ఒక తీర్మానమును పాస్ చేసినచో రాష్ట్రపతి ఆ అధిప్రఖ్యానమును ప్రతిసంహరించవలెను. ఎనిమిది ఖండము ఒకటి క్రింద జారీ చేయబడిన అధిప్రఖ్యానమును లేక అట్టి అధిప్రఖ్యానమును మార్పు చేయు అధిప్రఖ్యానమును ఆమోదించకుండా లేక సందర్భానుసారముగా దాని అమలు కొనసాగింపును ఆమోదించకుండా ఒక తీర్మానమును ప్రస్తావించుటకు తమ ఉద్దేశమును తెలుపుచు లోక్సభ యొక్క మొత్తము సభ్యులలో పదవ వంతు మందికి తక్కువ కాని వారిచే సంతకము చేయబడిన వ్రాతపూర్వక నోటీసు ఏ ఆ సదనము అధివేశనమునందున్నచో అధ్యక్షునకు, బి ఆ సదనము అధివేశనమునందు లేనిచో రాష్ట్రపతికి ఇయ్యబడిన ఎడల అధ్యక్షునికి లేక సందర్భానుసారముగా రాష్ట్రపతికి అట్టి నోటీసు అందిన తేదీ నుండి పదునాలుగు దినములలో ఆ సదనపు ప్రత్యేక ఉపవేశము అట్టి తీర్మానమును పర్యాలోచించు నిమిత్తము ఏర్పాటు చేయబడవలెను. తొమ్మిది రాష్ట్రపతిచే ఖండము ఒకటి క్రింద ఇదివరకే ఒక అధిప్రఖ్యానము జారీ చేయబడియున్నను లేకున్నను మరియు అట్టి అధిప్రఖ్యానము అమలులోనున్నను లేకున్నను యుద్ధము, బాహ్య దురాక్రమణ, సాయుధ తిరుగుబాటు సంభవించుట, లేక యుద్ధము, బాహ్య దురాక్రమణ లేక సాయుధ తిరుగుబాటు సంభవించు అపాయము ఆసన్నమగుట ఈ విభిన్న ఆధారములపై విభిన్న అధిప్రఖ్యానములను జారీ చేయు అధికారము కూడా ఈ అనుచ్ఛేదము ద్వారా రాష్ట్రపతి ప్రదత్తము చేయబడిన అధికారమునందు చేరియుండవలెను. The Constitution of India. Part eighteen. Emergency Provisions. Article three hundred fifty-two. Proclamation of Emergency. one. If the President is satisfied that a grave emergency exists whereby the security of India or of any part of the territory thereof is threatened, whether by war or external aggression or armed rebellion, he may, by proclamation, make a declaration to that effect, in respect of the whole of India or of such part of the territory thereof as may be specified in the proclamation. Explanation. A proclamation of emergency declaring that the security of India or any part of the territory thereof is threatened by war or by external aggression or by armed rebellion may be made before the actual occurrence of war or of any such aggression or rebellion, if the President is satisfied that there is imminent danger thereof. two. A proclamation issued under Clause one may be varied or revoked by a subsequent proclamation. three. The President shall not issue a proclamation under Clause one or a proclamation varying such proclamation unless the decision of the Union Cabinet, that is to say, the Council consisting of the Prime Minister and other ministers of Cabinet rank appointed under Article seventy-five, that such a proclamation may be issued has been communicated to him in writing. four. Every proclamation issued under this article shall be laid before each House of Parliament and shall, except where it is a proclamation revoking a previous proclama- proclamation, cease to operate at the expiration of one month unless before the expiration of that period it has been approved by resolutions of both Houses of Parliament. Provided that if any such proclamation, not being a proclamation revoking a previous proclamation, is issued at a time when the House of the People has been dissolved, or the dissolution of the House of the People takes place during the period of one month referred to in this clause, and if a resolution approving the proclamation has been passed by the Council of States, but no resolution with respect to such proclamation has been passed by the House of the People before the expiration of that period, the proclamation shall cease to operate at the expiration of thirty days from the date on which the House of the People first sits after its reconstitution, unless before the expiration of the said period of thirty days a resolution approving the proclamation has been also passed by the House of the People.
five. A proclamation so approved shall, unless revoked, cease to operate on the expiration of a period of six months from the date of the passing of the second of the resolutions approving the proclamation under Clause four, provided that if and so often as a resolution approving the continuance in force of such a proclamation is passed by both houses of Parliament, the proclamation shall, shall, unless revoked, continue in force for a further period of six months from the date on which it would otherwise have ceased to operate under this clause. Provided further that if the dissolution of the House of the People takes place during any such period of six months and a resolution approving the continuance in force of such proclamation has been passed by the Council of States but no resolution with respect to the continuance in force of such proclamation has been passed by the House of the People during the said period, the proclamation shall cease to operate at the expiration of thirty days from the date on which the House of the People first sits after its reconstitution unless before the expiration of the said period of thirty days, a resolution approving the continuance in force of the proclamation has been also passed by the House of the People. six. For the purposes of clauses four and five, a resolution may be passed by either House of Parliament only by a majority of the total membership of that House and by a majority of not less than two-thirds of the members of that House present and voting. seven. Notwithstanding anything contained in the foregoing clauses, the President shall revoke a proclamation issued under Clause one, or a proclamation varying such proclamation if the House of the People passes a resolution disapproving, or, as the case may be, disapproving the continuance in force of such proclamation. eight. Where a notice in writing signed by not less than one-tenth of the total number of members of the House of the People has been given, of their intention to move a resolution for disapproving, or, as the case may be, for disapproving the continuance in force of a proclamation issued under Clause one, or a proclamation varying such proclamation. A. To the Speaker, if the House is in session, or B. To the President, if the House is not in session. A special sitting of the House shall be held within fourteen days from the date on which such notice is received by the Speaker, or, as the case may be, by the President, for the purpose of considering such resolution. nine. The power conferred on the President by this article shall include the power to issue different proclamations on different grounds, being war or external aggression or armed rebellion, or imminent danger of war or external aggression or armed rebellion, whether or not there is a proclamation already issued by the President under Clause one, and such proclamation is in operation.